హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను ఈ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది చాలా మందికి తెలీదు, నే నాకు కూడా తెలీదు. నాకు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమే తెలిసింది. కానీ అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు కదా, అప్పుడు చెప్పడానికి నాకు పెద్దగా ఇది లేదు. ఏదో మనకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పుకుంటాం, లేకపోతే అంతే. ఈ మధ్యనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను కాబట్టి తెలిసిన వాళ్ళకి కాదులేండి, తెలియని వాళ్ళకి నా వీడియో చూసి ఎవరైనా తెలుసుకొని చేస్తారు. ఇప్పుడు నేను కూడా వేరే వాళ్ళ వీడియో చూసి తెలుసుకున్నాను కదా, అలాగే నా వీడియో చూసి ఎవరైనా తెలుసుకుంటారని ఇది చేసి పెడుతున్నాను ఈ వీడియో. కానీ లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే చెయ్యండి, నేను చెప్పింది మీకు నచ్చితే మటుకు చెయ్యండి, చాలా మంచిది. మనం రాఖీ పండుగ రాఖీ పండుగ అంటే అదొక ఇదైపోయింది. ఏముంది, వీళ్ళు డబ్బుల కోసమే కడతారు రాఖీలు, మనం ఏదో ఒక కానుక ఇవ్వాలి అని ఒక ఇందులో తీసుకెళ్ళిపోయినారులేండి చాలామంది. యూట్యూబ్ ఛానల్ వచ్చినాక మన పండగలు మరీ వెటకారంగా చేసేసారు, పైసలకే వస్తుండ్రు కట్టుకో. కానీ దాని అర్థం అది కాదు కదా, కాకపోతే అలా అయిపోయింది. కానీ రాఖీ పండుగ చేస్తామో చేయమో తెలియదు, కానీ ఇది మట్టుకు మా ఇప్పుడు ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడున భగిని హస్తభోజనం అని వస్తుంది. చాలా మందికి తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. ఇది తెలియని లేని వాళ్ళ కోసమే. ఎందుకంటే భగిని హస్తభోజనం అంటే నేను చెప్తాను, ఫస్ట్ ఈ కథ వినండి. ఈ కథ విన్నాక దాని గురించి మీకు అర్థమవుతుంది. అప్పుడు చెయ్యాలా వద్దా, చేస్తే ఎంత మంచి జరుగుతుంది అనేసి మీకు కూడా తెలుస్తుంది. ఏంటంటే సూర్యభగవాన్ స్వామికి ముగ్గురు పిల్లలు కదా. ఒక అతను శనేశ్వరుడు, ఇంకొక అతనేమో యమధర్మరాజు, ఒక ఆడపిల్ల ఆవిడే యమున. అయితే యమున ఏంటంటే యమధర్మరాజుని ఒకరోజు వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచిందంట. అన్నయ్య మా ఇంటికి భోజనానికి రండి అనేసి. మనం కూడా పిలుస్తాం కదా అన్నయ్య తమ్ముళ్ళ వాళ్ళని, మన అన్నయ్య మా ఇంటికి భోజనానికి రా అన్నయ్య ఒకసారి అనేసి. వాళ్ళు వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. అలానే కదా ఎవరు వచ్చినా, కానీ పుట్టింటోళ్ళు వస్తే ఆ సంతోషం వేరు కదా. అలాగని యమున కూడా పిలిచిందంట యమధర్మరాజుని, అన్నయ్య ఒకసారి మా ఇంటి భోజనానికి రా అన్నయ్య అనేసి. యమధర్మరాజు బాగా బాగా బిజీగా ఉండి ఆ పనుల వల్ల వెళ్ళలేకపోయిండ్రంట. అయితే ఒకరోజు అతని పనులు ముగించుకొని ఆ యమున ఇంటి వైపు వెళ్తూ వెళ్తూ గుర్తుకొచ్చిందంట అతనికి, అయ్యో మా చెల్లి చాలా రోజుల క్రితం నన్ను భోజనానికి పిలిచింది, నేను వెళ్ళలేకపోయినా పాపం ఎంత బాధపడుతుందో, ఈ రోజు ఎలాగైనా మా చెల్లిని కలిసి రావాలి, నేను వెళ్తే ఎంత సంతోషపడుతుందో ఏమో అనేసి అనుకొని వెళ్ళారంట. ఇంకా యమధర్మరాజు రావడం రావడం చూసి చాలా సంతోషపడిందంట యమున. సంతోషపడి ఇంకా యమధర్మరాజును ఆప్యాయంగా ఇంట్లోకి పిలిచి చాలా సంతోషంగా పడిపోయి అతనికి అన్ని మర్యాదలు చేసి మా అన్నయ్య చాలా రోజుల తర్వాత నేను పిలిచినప్పుడు చాలా రోజులకు వచ్చాడనేసి ఆవిడ యమధర్మరాజుకి మా అన్నయ్యకి నచ్చిన వంటలన్నీ చేసి పెట్టేయాలి ఈరోజు అనేసి ఏమో యమధర్మరాజుకి నచ్చిన వంటలన్నీ చేసి పెట్టిందంట యమున. చేసి పెట్టి అతను తిన్నాడంట. చాలా ఆప్యాయంగా చూసుకునిందంట. మన అన్నదమ్ములైనా మనం అలాగే చూసుకుంటాం కదా, చూసుకుంటే ఆ ఆప్యాయతకి ఆవిడ చేసిన వంటలకి వాటికి ఇతను చాలా సంతోషించి అన్నారంట, ఆహా మా చెల్లికి నేనంటే ఎంత ప్రేమ, ఎంత రుచిగా వండి పెట్టింది, ఎంత ప్రేమగా చూసుకొనింది, మా చెల్లికి ఏదో ఒక కానుక ఇవ్వాలి అనుకున్నాడంట. అనుకొని అడిగారంట యమునని, అమ్మ నీకు ఏదైనా కానుక ఇద్దాం అనుకుంటున్నాను, ఏం కావాలి అడగమ్మా అనేసి. అప్పుడు యమున అన్నదంట, అన్నయ్య నాకేం వద్దు కానీ భూలోకంలో మనలాగే అన్న తమ్ములు అక్క చెల్లు అదే తమ్ముళ్ళు అన్నీళ్ళు ఉంటారు కదా, ఈ రోజున నేను చేసినట్టే ఇలాగ పిలిచి వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెట్టి వాళ్ళ మనసు సంతోష పెడితే వాళ్ళకి ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఉండేటట్టు వరం ఇవ్వనియా అనేసి కోరుకుంటుందంట. అన్నదమ్ములు మనలాగే అన్నదమ్ములు అక్కచెల్లు సంతోషంగా ఉండాలని వరం ఇవ్వని అనేసి కోరుకుంటుందంట. అయితే యమధర్మరాజు ఎంతో సంతోషించాడంట ఆవిడ కోరిక. మా చెల్లి మా చెల్లి కోసం ఏమి కోరుకోలేదు, నాలాగే మిగతా అన్నదమ్ముల కోసమే కోరుకునింది, ఆ అన్న ఆ అన్నయ్యలు తమ్ముళ్ళు కూడా ఆ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకునింది అనేసి అప్పుడు ఆలోచించి ఈ వరమే కాదు ఇంకొక వరం ఇస్తానమ్మా అనేసి, ఇంకొక వరం ఏమంటే ఈరోజు ఎవరైతే వాళ్ళ అన్నదమ్ములు కానీ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ పిలిచి ప్రేమగా ఆప్యాయంగా వాళ్ళ చేతి వంట తినిపించి వాళ్ళ మనసుని సంతోష పెడతారో వాళ్ళకి కూడా నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని వరం ఇస్తున్నామ్మా అనేసి వరం ఇస్తారంట. ఆ రెండు వరాలు ఇస్తారంట. అందుకనే ఏంటి ఈ భగిని హస్తభోజనం రోజున ఎవరైతే అన్నదమ్ములు అదే అన్నయ్యలు తమ్ముళ్ళు ఉంటారో వాళ్ళు పిలిచి మనం చక్కగా వాళ్ళకి నచ్చిన వంటలు చేసి పెట్టి, వా అన్నయ్యలు అయితే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు, తమ్ముళ్ళు అయితే మన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. కానుకల గురించి కాదు, నచ్చితే మీరు ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, ఇవ్వక కానుకలు ప్రసక్తే లేదు ఇక్కడ. సంతోషంగా ఆ రోజు అయితే ఎవరైతే సంతోషం పడి నా చెల్లి నన్ను ఎంత ప్రేమగా చూసుకుందని ఆ సంతోషం పెద్ద వరం అని అలా చేస్తారని నేను కోరుకుంటాను. నా వీడియో చూసి కొంతమంది అయినా అలా చేసి చేశానక్క అనేసి ఒక్క కామెంట్ చేస్తే నాకు అదే సంతోషం. ఎందుకంటే మన అన్నదమ్ములు ఎప్పుడు బాగుండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే కదా కోరుకుంటాం మనం అందరం. రాఖీ పండుగ అందుకే రాఖీలు కూడా అందుకే కడతాం. కాకపోతే అదొక వింతలాగా అయిపోయిందిలేండి. అలా కోరుకుంటాను. కోరుకొని ఎవరైతే ఈ అక్టోబర్ ఇరవై మూడున చేస్తారో వాళ్ళందరూ బాగుండాలి. అక్క తమ్ముడు అన్న చెల్లెళ్ళు వీళ్ళందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇది పాటించి వాళ్ళ అన్నదమ్ములు ఇంటికి పిలిచి వాళ్ళకి నచ్చిన వండి పెడతారని కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. కంపల్సరీ చెయ్యండి, చాలా మంచిది.